దొండకాయ ఫ్రై తయారీ విధానం: పావు కిలో దొండకాయలు తరిగి ఉంచుకోవాలి. ఒక ఉల్లిపాయ తరిగి ఉంచుకోవాలి. తాలింపు గింజలు, పసుపు, పచ్చిమిర్చి, చిన్నులపాయలు, తగినంత ఉప్పు, ఎండు కొబ్బరి, అల్లము. దీన్ని ఈ ఈ మిశ్రమాలన్నిటినీ మిక్సీ వేసి పెట్టుకోవాలండి. ముందుగా మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కిందండి. ఈ తాళింపు గింజలు వేద్దాము. ఉల్లిపాయ ముక్కలు, జస్ట్ వన్ మినిట్ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలండి. ఇప్పుడు తరిగి ఉంచుకున్న దొండకాయ ముక్కలు వేయాలి. కొంచెం సాల్ట్ వేయాలండి. చిటికెడు పసుపు, ఈ దొండకాయ ఫ్రై వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్, తింటుంటే తినాలనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఆయిల్ సిమ్లో పెట్టి స్టవ్ని ఈ విధంగా కరెక్ట్గా మూత పెట్టి మగ్గనివ్వాలండి. పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయలు, ఉప్పు మిక్సీ వేసుకొని కొబ్బరితో సహా మిక్సీ వేసుకున్న మిశ్రమం ఇది. ఇప్పుడు ఇది వేగిందో లేదో చూద్దాము. చూడండి, వేగిపోయింది. పావు గంటకు ఒకసారి మూత తీయాలి. ఒక పది నిమిషాల తర్వాత మొత్తం ట్వంటీ ఫైవ్ మినిట్స్లో బాగా ఫ్రై అవుతుందండి. చూసారా, ఇలా ఫ్రై అయిన ముక్కల్లో మనము ఈ మిశ్రమాన్ని వేయాలి. చూసారా, ఇది బాగా వేయించుకోవాలి.
ఈ ఫ్రైని చాలా బాగుంటుంది. రసంలో కానీ పప్పుచారులో కానీ విడిగా కూడా తినచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇలా ఆయిల్ బయటకు వస్తే ఫ్రై అయినట్టు. గుమగుమలాడే దొండకాయ ఫ్రై రెడీ.